ఫ్రీ బస్ రహస్యమా? ఆదాయం వస్తున్నదెంత, ప్రభుత్వం ఇస్తున్నదెంత? ఆర్టీసీ యాజమాన్యానికి కార్మిక సంఘాల జేఏసీ ఘాటు లేఖ. మహాలక్ష్మి స్కీమ్ వివరాలను ఎందుకు బయటపెట్టరు? జీరో టికెట్ల పేరుతో ఎన్ని ఉద్యోగాలు తీశారో తెలుసా? ఆర్టీసీ విలీనాన్ని అడ్డుకుంటున్నదెవరో చెప్పరా? సిసిఎస్ డబ్బులు ఎవరు తిన్నారో బయట పెట్టగలరా? రెఫరల్ దవాఖానాల ఖర్చులో చేతులు మారిందెంత? రిటైర్డ్ ఉద్యోగులకు రెండు వేల పదిహేడు పిఆర్సీ బకాయి ఎప్పుడు ఇస్తారు? ఎలక్ట్రిక్ బస్సులు సబ్సిడీ ఆర్టీసీకి ఎందుకు ఇవ్వడం లేదు? ఎండీ సమాధానం చెప్పాలి. ఆర్టీసీ కార్మిక జేఏసీ మహాలక్ష్మి పథకంపై రాష్ట్ర ప్రభుత్వం, ఆర్టీసీ యాజమాన్యం ఎందుకు నిజాలు దాస్తున్నాయి? మా పథకంతో సంస్థకు వస్తున్న ఆదాయం ఎంత? ప్రభుత్వం రి రియంబర్మెంట్స్ చేసిందెంత? ఇప్పటికీ ఆ వివరాలు ఎవరికి తెలియని బ్రహ్మరహస్యంగా ఎందుకు మిగిలాయి? ఎప్పటికప్పుడు వాటిని ఎందుకు బహిర్గతం చేయడం లేదు? ఎవరి మెప్పు కోసం యాజమాన్యం ఆ లెక్కలను దాస్తున్నది అని ఆర్టీసీ కార్మిక సంఘాల J A C chairman Eduru Venkanna, co chairman K Hanumanthu Mudiraj, vice chairman M Thomas Reddy, convener M D Maulana, co కన్వీనర్లు కత్తుల యాదయ్య, సుద్దాల సుద్దాల సురేష్, బి యాదగిరి ప్రశ్నించారు. ఆర్టీసీ కార్మికుల సమ్మెను నిర్వీర్యం చేసేందుకు ఇటీవల యాజమాన్యం ఇచ్చిన వివరణపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆదివారం ఒక లేఖ రాశారు. టీజీఎస్ఆర్టీసీ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ పేరుతో విడుదలైన ఆ ప్రకటన ఎండి పర్సనల్ ఆఫీసర్స్కు ఇచ్చినట్టు తెలుస్తుంది. నెలను రెండు నెలలు అయిపోతుంది కదా. మహాలక్ష్మి పథకంతో ఇదే మహిళలకు బస్సులు ఇస్తామన్నారు, ఆరు వందల బస్సులు ఇస్తామన్నారు. ఎవరికన్నా ఇచ్చిందా? నెల రోజులు దాటిపోతున్నది. ఏ ఆడపడుచు కన్నా ఒక బస్సు ఇచ్చి ఆ బస్సు ఓనర్గా ఇగో గీ గీ ఆడబిడ్డ ఈ బస్సు ఓనర్ అని ఎవరన్నా ప్రకటించిందా ఇప్పటివరకు? కానీ ఎట్లా వేసుకొచ్చిండ్రు? ఒక ఆడబిడ్డకేమో బస్సు ఇచ్చినట్టు, ఇంకో ఆడబిడ్డకేమో ఇంకోటి ఇచ్చినట్టు, ఇట్లా ఒక్కొక్కరికి ఒక కంపెనీ పెట్టినట్టు చెప్పిండ్రు. తీరా ఏమైంది? నెల రోజులు గడిచింది, కథం దాన్ని మూలకేసింది, దాన్ని తుంగలో దొక్కి పడేసిండ్రు, దాని ఆలోచన లేదు. ఇంటికాడ మళ్ళీ గదే మన ఆడబిడ్డలు వీళ్ళు ఇచ్చిన కదా సన్న బియ్యం, కొన్ని మెరుగలు వచ్చినాయి, కొన్ని నూకలు వచ్చినాయి, కొన్ని ప్లాస్టిక్ బియ్యము, మరి ఏ బియ్యం అవి చెరుక్కుంటున్నారు ఇంటికాడిగా. కోటీశ్వర్లను చేస్తాం మహిళలను, కోటీశ్వర్లను విడిచిపెడతాం మేము అన్నారు. ఇది ఇక ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఎవడా ఉపయోగం పొందిందంటే దీనికి లెక్కలేవాట పాడలేవాట. ఇప్పటి వరకు నువ్వు ఇచ్చింది ఎంత ఫ్రీ బస్ కోసం? ఫ్రీ బస్ వల్ల ఆదాయం ఎక్కడిది? ఇక ఫ్రీ బస్సు వల్ల వీళ్ళు వీళ్ళు ఏదో రాసుకొచ్చింది కానీ ఆదాయం ఫ్రీ ఇచ్చినాక ఆదాయం వస్తా అదే ఎవడు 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 తీసుకొచ్చి? నిన్న చూసింలా ఒక ఆడ ముగ్గురు ఆడపిల్లలు ఒక మొగైన యమ తన్నుకునుడు.
ఏమో తన్నుకునుడు, వీడెగిరి తన్నితే ఆమె ఎగిరి తన్నుతాంది, ఆమె ఎగిరి తన్నితే వీడెగిరి తన్నుతాను. మరి ఎక్కడ మొదలైందో లొల్లి తెలియదు కానీ ముగ్గురు ఆడోళ్ళకు ఒక మొగైనకు మధ్య లొల్లి వచ్చింది. బస్సు ఆఖరికి ఆ డ్రైవర్ కూడా ఆ డ్రైవర్ సీట్లకి వెళ్ళి వచ్చి ఈయన గుంజుకపోయి బయట ఇడిచిపెట్టిండు. బయట ఇడిచిపెడితే అబ్బో వీళ్ళు మామూలు కాదే ఆడోళ్ళు, వీళ్ళు బస్సు దిగిండ్లు ముగ్గురు, ఇటుక పిల్లలతోటి సంపుడు, ఆ కట్టి ఉంటే ఆ కట్టెతోటి సంపుడు. వాని సైడ్ అయినా తప్పు ఉండనియలే వీళ్ళు, వీళ్ళు చెలరేగిపోయి కొట్టుడు మొదలుపెట్టిండు. మరి సీట్ల కాడలే లే అది, ఇక ఇక్కడ లేదు, ఇక వీళ్ళ పుణ్యమే, కాంగ్రెస్ పుణ్యమే ఇదంతా. కాబట్టి ఆడబిడ్డలు మొగోళ్ళు బస్సులలో తన్నుకునే అంతవరకు పరిస్థితిని తీసుకొచ్చిన సర్కారు కాంగ్రెస్ సర్కారుకే, ఆ పుణ్యం సర్కారుదే. కాబట్టి ఇప్పుడు జీరో టికెట్లు ఎన్ని కొట్టిండ్లు, ఆ జీరో టికెట్లు కొట్టి ఈ ఆర్టీసీలో పనిచేస్తున్న వాళ్ళను ఎంతమందిని ఉద్యోగాలు ఊడబీకిండ్లు, అదేవిధంగా ఆర్టీసీని కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వంలో కలుపుతామన్నారు, ఆ ప్రభుత్వంలో కలపడా కలుపుతామన్న దాన్ని ఇప్పటివరకు ఎందుకు కలపలేదు, ఆ కలపకుండా అడ్డుకుంటున్నది ఎవరు, అన్ని ప్రశ్నలు వీళ్ళు మనకు వదిలిపెట్టిండ్రు. మరి ఎవడు అడ్డుకుంటాడు, దాన్ని ఎందుకు కలపలేదు, అన్ని ప్రశ్నలు మనకే వదిలిపెట్టిండ్రు. కాబట్టి ఇక రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల పదిహేడుకు సంబంధించి పీఆర్సీ బకాయిలు ఎప్పుడు ఇస్తారు అంటే అది దాంట్లో ఇక మరి అనవసరంగా మీ మీది మీరే బయట వేసుకున్నట్టు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు రెండు వేల పదిహేడు అంటే రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నది మీరేగా, మరి ఆ లాజిక్ మీరు మర్చిపోయినట్టున్నారు. కాబట్టి మొత్తానికి ఆర్టీసీకి లాభం తర్వాత ముచ్చట పక్కన పెట్టు, కానీ అసలు ఉద్యోగాలు ఎన్ని ఎన్ని తీసేసిండ్రు అనేది ఒకటి. ఈ ఆర్టీసీ ఫ్రీ బస్ పేరుతోటి మీరు కొంతమంది మహిళలకు ఫ్రీ బస్సులు ఇచ్చి వాళ్ళను ఆ బస్కు ఓనర్లుగా చేస్తామని చెప్పిండ్రు. మరి అది ఇంతవరకు ఎందుకు చేయలేదు అనేది ఖచ్చితంగా మేము అడుగుతాం, దానికి మీరు సమాధానం చెప్పవలసి ఉంటుంది.